అందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి వారి దీక్ష నలభై ఒకటి రోజులు పూర్తయిన తరువాత ఇరుముడిని తలపై పెట్టుకుని శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడానికి స్వాములు భక్తితో అయ్యప్ప నామస్మరణ చేస్తూ వెళుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ దర్శనాలన్నీ కూడా ప్రతి సంవత్సరం నవంబర్ నెల నుండి ప్రారంభమయ్యి జనవరి వరకు కొనసాగుతాయి. ఇక స్వామి దర్శన అనంతరం వారు అక్కడి నుండి తీసుకుని వచ్చే ప్రసాదం గురించి మన అందరికీ తెలుసు. చూడడానికి బెల్లం పాకంలా డబ్బాల్లో ప్యాక్ చేసి ఉండి తీసుకుని తింటుంటే చాలా రుచిగా ఉంటుంది శబరిమలై అయ్యప్ప స్వామి ప్రసాదం. అయితే ఈ ప్రసాదానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్న స్వాములు తీసుకుని వచ్చే ప్రసాదాన్ని aravana payasam అంటారు. స్వామి దర్శనానికి వచ్చే భక్తులు యాత్ర ముగించుకుని తిరిగి వచ్చేటప్పుడు అరవణి ప్రసాదం అప్పం తప్పకుండా అక్కడ తీసుకుంటారు. ఇక అరవణి ప్రసాదం తయారీలో బియ్యం, నెయ్యి, బెల్లాన్ని ఉపయోగించి చేస్తారు. అనేక పోషక పదార్థాలు కలిగిన ఈ ప్రసాదం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా చలికాలంలో ఈ ప్రసాదాన్ని తింటే శరీరంలో వేడిని కలిగిస్తుంది. తద్వారా ఆ సమయంలో వచ్చే వ్యాధుల నుండి రక్షణ కలిగించే దివ్య ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ ప్రసాదానికి ఉపయోగించే బియ్యం మావేళిక్కరలోని దేవస్థాన పరిధిలో చెట్టి కులంగరాదేవి ఆలయం నుండి తీసుకుని వస్తారట. ప్రతి సంవత్సరం శబరిమలై ఆలయాన్ని రెండు లక్షల నుంచి పది లక్షల వరకు భక్తులు దర్శించుకుంటారు. ఇక భక్తుల కోసం ప్రతి ఏడాది కూడా ఎనభై లక్షల అరవణ ప్రసాదాన్ని తయారు చేస్తారు. తిరుమల తిరుపతి తర్వాత అత్యంత ఎక్కువ మంది భక్తులు దర్శించుకునే దేవాలయం శబరిమలై కావడం విశేషం. అదేవిధంగా ప్రసాదాలలో అత్యంత ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి లడ్డు తర్వాత స్థానం అరవణి ప్రసాదానికి ఉంది. అరవణ ప్రసాదం డబ్బా ఒక్కొక్కటి రెండు వందల యాభై గ్రాముల వరకు బరువు ఉంటుంది. ఈ ప్రసాదం తయారీకి సంబంధించి నాణ్యతలో ఎలాంటి లోపాలు లేకుండా ఉండేందుకు మైసూరులోని కేంద్ర ఆహార సాంకేతిక పరిశోధనా సంస్థ తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.